Hi friends, welcome to the GRB chef. ఈరోజైతే సండే కదండి, పిల్లలు అడుగుతున్నారు చాలా రోజులు బట్టి స్పెషల్గా ఏమైనా చెయ్యమని. అందుకని చెప్పి బియ్యం నూక పెసరపప్పుతో ఒక డిఫరెంట్ టేస్ట్తో అయితే నేనైతే ఉప్మా అయితే చేశానండి. సండే కొంచెం ఫ్రీగా తినడానికి అవుతుంది అని చెప్పి నేనైతే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే తీసుకుంటానండి. ఆనియన్స్, మిర్చి, టమాటా కన్ఫామ్గా అయితే ఉండాలండి, లేకపోతే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవైతే నేను మొత్తం అన్నీ నీట్గా వాష్ చేసేసి ఇట్లయితే మొత్తం కట్ చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఉప్మాకి ఎప్పుడు కూడా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలా బాగుంటుందండి. మనకి ఉప్మాలో ఆనియన్స్ కొంచెం అలా పెద్దగా తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్ కూడా. అదే కొన్ని కొన్ని కర్రీస్కి అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఉప్మాలో ఎప్పుడు కూడా కొంచెం మిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం ఉప్మాలో కారము వేయం కదా, అందుకని చెప్పి మిర్చి అయితే కొంచెం ఎక్కువగా వాడుతూ ఉంటానండి నేను. టమాటాలు కూడా చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేశానండి, ఆయిల్ కూడా వేసేద్దాము. ఆయిల్ కొంచెం లిమిటెడ్గా అయితే వేసుకోండి, ఎందుకంటే డైలీ మనము తింటూ ఉంటాం కదా, ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకూడదు. వీటిలో ఏంటంటే మొత్తం పోపులన్నీ నేను మిక్స్ చేశానండి. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, మొత్తం పోపులన్నీ కూడా నేను యాడ్ చేశాను. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. ఎప్పుడు స్టార్టింగ్లోనే కరివేపాకు అస్సలు వేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ వచ్చేస్తుంది పైకి. మిర్చి మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా వేసేస్తాను. కరివేపాకు చూసారా, ఎప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాతనే కరివేపాకు ఎప్పుడు వేసుకోండి. చాలామంది స్టార్టింగ్లోనే వేసేస్తూ ఉంటారు, అస్సలు వేయొద్దండి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, లైట్గా ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉప్మాకి ఎప్పుడు అంత ఫ్రై అవ్వకూడదు. సాల్ట్ అయితే యాడ్ చేశానండి. సాల్ట్ వేస్తే కొంచెం నీట్గా మగ్గిపోతాయి, అందుకని చెప్పి సాల్ట్ అయితే వేసాను. ఇది మెంతు ఆకండి, నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను, హెల్త్కి మంచిదని చెప్పి. వేసుకున్నా వేసుకోకపోయినా ఏం పర్లేదు, మా ఇంట్లో ఎక్కువగా ఉంటుందండి, నేను ఎక్కువ వాడుతూ ఉంటాను కాబట్టి అందుకని చెప్పి నేను ప్రతి దాంట్లో యాడ్ చేస్తూ ఉంటాను, హెల్త్కి మంచిది కదా అందుకని.
చూసారా, ఇలా కొంచెం మీడియంగా ఫ్రై అయితే సరిపోద్దండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు అస్సలు ఉప్మాకైతే. నేనైతే చూసారా పెసరపప్పు నేను అంటే మెజర్మెంట్స్ అయితే ఏమీ చెప్పట్లేదండి, నార్మల్గా ఒక చిన్న కప్పుతో అయితే వేసుకున్నాను. వీటిని కొంచెం పెసరపప్పును కడిగి పెట్టేశాను. కడిగి పెట్టేసి నేనైతే వేసుకుంటున్నాను. మీ దగ్గర అంటే ఎక్కువ ఉంటే ఎక్కువగా వేసుకోండి, తక్కువ ఉంటే తక్కువగా వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఆ పెసరపప్పు కూడా నూనెలో లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. కొంచెం ఈ ఉప్మాకైతే ఖచ్చితంగా కొలతలు చాలా ఇంపార్టెంట్, లేకపోతే పాడైపోతుంది ఉప్మా. అందుకని చెప్పి 2 గ్లాసులు వాటర్ తీసుకున్నా. 1 గ్లాసు నూకైతే యాడ్ చేస్తాను నేను. చూసారా, ఇలా వేసిన తర్వాత టమాటా లాస్ట్లో వేసుకోండి. ఎందుకంటే టమాటా ఆయిల్లో ఎప్పుడు ఫ్రై చేయొద్దండి. అంటే కొన్ని కొన్ని కర్రీస్కి ఫ్రై చేస్తే బాగుంటుంది, బట్ కొన్ని కొన్ని కర్రీస్కి ఎప్పుడు ఫ్రై చేయకూడదండి. ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే టమాటా అనేది వాటర్ చక్కగా మగ్గి ఆ వాటర్ అంతా వస్తుంది. టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేనైతే మూత పెట్టాను మగ్గేంత వరకు. చూసారా, తీసిన తర్వాత మొత్తం నీట్గా టమాటా మగ్గిపోయింది. పెసరపప్పు కూడా చాలా నీట్గా అయితే ఉడికిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. పెసరపప్పు కదండి, ఏ విధంగా అయినా సరే ఉడికిపోతుంది. చాలామంది అంటూ ఉంటారు ఉప్పేస్తే ఉడకదు అని, అలా ఏం ఉండదండి. టమాటా కూడా నీట్గా మగ్గిపోయింది చూడండి కావాలంటే ఒకసారి. ఇప్పుడు మనము ఇందాక తీసుకున్నాం కదండి 2 గ్లాసులు వాటరు, ఇప్పుడు 1 గ్లాసు నూక అయితే వేసుకుందాము. ఇది మేము ఇంట్లో బియ్యం ఆడించి పెట్టిన నూకండి. చూసారా, సేమ్ ఇంకా అదే గ్లాస్తో అయితే ఒక గ్లాస్ అయితే నేను తీసుకున్నాను. ఇలా నూకేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే కలిపేద్దాము. చూడండి, ఇలాగా వేసి కలిపిన తర్వాత ఒకసారి మూత అయితే పెడదామండి. అది గ్యాస్ ఎప్పుడు సిమ్లో అయితే పెట్టండి, నీట్గా మగ్గిపోతుంది. చూడండి ఎంత నీట్గా మగ్గిపోయిందో వాటర్ లేకుండా. ఇది ఎలా అంటే చల్లగా అయిన తర్వాత చక్కగా పొడి పొడిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాలి ఇంట్లో. మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకని చెప్పి సండే కదా కొంచెం ఫ్రీగా తింటారని చెప్పి నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి నేనైతే ప్రిపేర్ చేశానండి. చూసారా, అసలు ఆ స్మెల్లే చాలా నచ్చిద్దండి నాకైతే మాత్రం, తినేయాలన్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. ఎప్పుడు లాస్ట్లో మాత్రం గ్యాస్ మాత్రం సిమ్లో అయితే పెట్టుకోండి, నీట్గా మగ్గిపోతుంది. చూసారా ఎంత బాగుందో.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. ఖచ్చితంగా ట్రై చేయండి.